నేను ఏమి చేయుదురా లక్ష్మణ, నా జానకి లేదురా తమ్ముడా, ఇక ఏమి
తమ్ముడా
నా జానకి
తమ్ముడా
నేనేమి చేయుదురా లక్ష్మణ, నా జానకి లేదురా తమ్ముడా, ఇక
నేనేమి చేయుదురా
సీత లేదుర తమ్మి నేను, ఇక ఏనేమి చేయుదురా సోదరా, సీత ఏమిది నేను ఈడా, ఇక నేనే
చేయుదురా సోదరా సీతాలేదు
సీత లేకను నేను క్షణమైనా బ్రతుకజాల. తమ్ముడా సీత లేకను నేను క్షణమైనా బ్రతుకజాల, తమ్ముడనేనేమి సేదురా మీ వదినాను. తమ్ముడా లక్ష్మణ, తమ్ముడనేనేమి సేదురా మీ వదినాను, ఏ నాటికి కళ్ళ చూతురా మీ వదినాను, ఏ నాటికి కళ్ళ చూతురా మీ వదినాను. కటకాట మందార కైకకు బోధించెనురా, కటకాట మందార కైకకు బోధించెనురా, కటకాట మందార కైకకు బోధించెనురా. పిన తల్లి కైకమ్మ మందార మాట విని తమ్ముడనేనేమి సేతురా మీ వదినాను, తమ్ముడనేనేమి సేతురా మీ వదినాను, ఏ నాటికి కళ్ళ చూతురా మీ వదినాను. ధర్మపురి ఈశుని స్మరించుచుంటేనే, ధర్మపురి మసురవాద ఈశుని నే స్మరించితి, తమ్ముడా లక్ష్మణ, ఈ వనములో నేను సీతను ఎక్కడని వెతకను?
అన్నయ్య.
అని ఆ యొక్క సీత కొరకు.
ఇటు ఇటు ఎవరనే
అందుతలేదు దాడి ఇది ఇది దాటకు,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. ముక్కు ముందర పెట్టుకో.
ఈ ఈ గీత దాటకు, ఈ ఫోకస్ కూడా పడది. నేను చెప్తాను, ఫోటోస్ రాదు రాదు.
ముక్కు ముందర పెట్టుకో, ముక్కు ముందర పెట్టుకో. ఏ అది అది అందులో ఉండదు, అందులో ఉండదు. శబరే అందులో ఉండదు. నువ్వు నోటెడ్ చెప్పు. ముక్కు పైన పెట్టుకో, నాకు కింద పెట్టకు, పుస్తకాల కింద పెట్టకుండా పెట్టు.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
సరే
మల్లెలు మాలలు కట్టి
కావాలని చెప్పాలి.
లే లేదు లేదు అటు అందుకే నేను దగ్గరికి వచ్చింది, గురువు దగ్గరికి వచ్చింది అందుకే.
మెడలో వేసెదరారా.
గట్టిగా చెప్తలేడు.
రఘుకుల తిలకారారా, నిన్ననే ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. ఎండి గిన్నెల పాలు అవి నీకై ఉంచితిరారా. ఎండి గిన్నెల పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయకరారా, ఈ వారధిగా పోరా. రఘుకుల తిలకారారా, నిన్నకే మోదులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కుక్కను చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
యుక్కల చుక్క పెట్టి నీ కనులకు కాటిక పెట్టి,
కుక్కను చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
కుక్కలు చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసదరారా.
మనసు మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసదరారా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నటి మోతులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నటి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
ఆహా సేవగా, నా పేరు శబరి అందరు. ఈ వనంతరములో తిరుగుదాను.
ఎవరి కోసం చూస్తాను?
ఇప్పుడు ఎక్కడ? నా రామచంద్ర, నా స్వామి అవో రామచంద్రుని కొరకు దేశితు చుట్టుంటుంది.
పేరు పేరు మీ పేరు?
నా పేరు శబరి అందరు.
ఎందుకు చూస్తున్నావు?
నా స్వామి అవో శ్రీరామచంద్రుని కొరకు వేచి చూస్తుంది.
ఉత్తరాది కులము నాది శబరి అంటూ పిలతోరు.
ఉత్తరాది కులమునాది శబరి
ఉత్తరాది కులము నాది శబరి అంటూ పిలతోరు.
ఉత్తరాది కులమునాది శబరి
మంచిగానే వనములోన సంచరించుతుందోను,
మంచిగానే వనములోన సంచరించుతుంటూను,
మంచిగానే వనములోన సంచరించుతుందోను.
మంచిగానే వనములోన సంచరించుతుంటూను,
శ్రీరాముని దర్శనముకు వేచి
శ్రీరాముల దర్శనము వేచి ఉంటిని నేను,
శ్రీరాముని దర్శనముకు ఆశించి
శ్రీరాముని దర్శనము ఆశించి ఉంటిని.
ఉత్తరాది కులము నాది శబరి అంటూ పిలతోరు.
ఉత్తరాది కులమునాది శబరి అని విలతూరు,
ఉత్తరాది కులము నాది శబరి అంటూ పిలతోరు.
ఉత్తరాది కులమునాది
నారాయణుడనగవిని మదిల నమ్మియుంటేనే, నారాయణుడనగవిని మదిల నమ్మియుంటేనే, అడవిలో వండిన పండ్లను అనుభవించుతుంటేనే, ఈ అడవిలో వండిన పండ్లను అనుభవించుతుంటేనే, పుడమి మధుర బాధ పౌరి పురహరుని తలతోను, పుడమి మధుర బాధ పౌరి పురహరుని తలతోను, పుష్పరాశి కులము నాది శబరి అందు పిలతోను.
ఉత్తరాది కులమునాది శబరి.
ఆ సేవక, నా స్వామి శ్రీరామచంద్రుని కొరకు పద్నాలుగు నుండి నేను వేసి చూస్తుంటుంది.
ఉండే హలో
ఏదైనా నా రామచంద్రుడు వచ్చునో రాకపోను సూచనను సూచనను.
ఇన్ని ఇన్ని దినముల నుంచి నా రాముని కోసము స్థలమును తెచ్చినాను, నేడైనా వచ్చదడా, ఈనాడైనా రాగలడా అని ఆ శబరి మాత శ్రీరాముని కోసము చూస్తుండగా ఆ మార్గమధ్యము నుండి వస్తున్న రాముని చూసి శబరి ఏమంటున్నది?
ఆ ఆహా రామచంద్ర, నీ దర్శన భాగ్యం నాకు ఎప్పుడవును తండ్రి? నా రామచంద్రుడు ఎప్పుడు కలుగునో, నా దర్శన భాగ్యం ఎప్పుడు తెచ్చునో? రామా రామా, ఈ ముసలి తనములకు నాకు ఈ గుడిసె దాటిపోవడకే చేతగాక ఉన్నది. ఈ పద్నాలుగు సంవత్సరం నుంచి గుడిసె చూస్తుంది. రామచంద్ర రామచంద్ర రామ రామ రామ, రామచంద్రుడు నాకు ఎప్పుడు దర్శనం ఇచ్చును? ఆహా, ఇట్లా వచ్చే ఇట్లా వచ్చేవారు నా రామచంద్రుడు లాగానే ఉన్నారు, మా స్వామి లాగానే ఉన్నారు, రామచంద్రుడు లాగానే ఉన్నారు. అయినా సూచనలు నా స్వామి అక్కడనే కనపడుతున్నారు. స్వామి రామచంద్రుడు లాగానే ఉన్నారు. ఆహా, జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
జయ జయ ఓ రామ జయ జానకి రామ,
జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
జయ జయ ఓ రామ ఓ జానకి రామ,
దయతోటి నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ,
దయతోటి నన్ను ప్రోభు తండ్రి దశరథ రామ,
దయతోటి నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ,
దయతోటి నన్ను ప్రోభు తండ్రి దశరథ రామ,
దయతోటి నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
దయతోటి నన్ను బ్రోవు తండ్రి దశరథ రామ.
జయ జయ ఓ రామ ఓ జానకి రామ.
జయ జయ ఓ రామ ఓ జానకి రామ.
మహాస్వామి, పద్నాలుగు నుండి నీ దర్శన భాగ్యం కొరకు వేచి ఎదురు చూస్తుంటుంది. ఏడైనా నీ దర్శనం అయినది. నాకు ఇది జన్మ పుణ్యదానే స్వామి.
ఎవరే నీ నీకింత భక్తి ఏలగలిగెనే బామ్మ, ఎవరే నీకింత భక్తి ఏలగలిగెనే బామ్మ. పదిలవము సంతసంబు బహుగా దోచెను బాల్లి, ప్రవిలమము సంతసంబు బహుగా దోచెను తల్లి. ఎవరే నీకింత భక్తి ఎలా గలిగెను తల్లి. హో తల్లి, నీవెవరు? నా పైన ఇంత భక్తి చూపించుటకు గల కారణమేమిటి తల్లి?
స్వామి, శబరి అని దానను శరణు సేవకురాలా. శబరి అని దానను శరణు సేవకురాలా. ప్రభువర వేషంటిని ప్రతిదినంబును నేను. ప్రభువర వేషంటిని ప్రతిదినంబును నేను.
స్వామి
శబరి అని దానను శరణు సేవకురాలా.
దానను.
ఆ స్వామి, ఆ స్వామి, నా పేరు శబరి అందరు. నీ దర్శనం కొరకు పద్నాలుగు నుండి ఈ వనంతరములో తిరుగుతుండేది. నేడైనా నీ దర్శనమైనది నా జన్మ ధన్యమైనది స్వామి.
శక్తిహీనురాల నీదు సేవాకు మెచ్చి తిని, శక్తిహీనురాల నీదు సేవాకు మెచ్చి తిని, భక్తురాలు వగుట చేత మోక్ష పదవినిస్తీని, భక్తురాలు వగుట చేత మోక్ష పదవినిస్తీని. శక్తిహీనులాల నీదు సేవాకు మెచ్చి తిని,
ఆ స్వామి, నీ ద- నీ దర్శనం వల్ల నేను ధన్యురాలైంది. స్వామి, మధురమైనది గోయి మదరే పాలంకోలు,
మధురమైనది పోయి మధురా పాలంబులు,
మధురమైనది గోయి మదరే పాలంకోలు,
మధురమైనది పోయి మధురా పాలంబులు,
శుభవేళగని శుభతారా కనులారా,
సుమతీరగ సుమలారా కనులారా,
శుభవేళగని శుభతారా కనులారా,
సుమతీరగ వినిపోండి సుమలారా కనులారా,
మధురమైనది గోయి మదరే పాలంకోలు,
మధురమైన వినిపోయి మధురా పాలంబులు,
మధురమైనది గోయి మదరే పాలంకోలు.
మధురమైన వినిపోయి మధురా పాలంబులు.
ఆహా స్వామి, ఆహా స్వామి, స్వామి, ఈ ప- మధురమైన పండ్లు తెచ్చినాను, ఆ సిరిసాపల పైన కూర్చుంటాడు స్వామి.
అప్పుడు ఆ శబరి మాత వారి కోసం తీసుకొచ్చిన పండ్లను తను ఎంగిలి చేస్తున్నాను అనే బాధను కూడా మర్చిపోయి ఆ రుచి చూచుతూ ఆ శ్రీరామచంద్రుడిపై ప్రేమతో ఏ విధంగా తినిపిస్తున్నది.
ఆహా స్వామి, స్వామి, ఇంత మధురమైన ఫలములు తెచ్చినాను, మరి మీ స్వామి ఏమనుకుంటాడో ఏమో, కానీ ఈ ఒకరే ఉన్నాయో తీపే ఉన్నాయో నా స్వామికి ఎట్లా తెలవాలి? అయ్యో నా స్వామి, ఎంత ఎన్ని పనులు యథాదినగలుగుతాడు. తీపున్నాయా, ఒకరున్నాయా, పుల్లగున్నాయా? మరి నేనే చూసి విస్తున్నాడు నా స్వామికే కదా. ఒకరు పుల్లగా చేదు. ఆహా, ఈ ఫలం ఎంతో మధురంగా ఉన్నది స్వామి, ఈ ఫలమును భుజించుడి.
తినకు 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 తినకు
లక్షణ, ఇగో ఈ ఫలమును భుజించుము
లక్ష్మణ, ఈ ఫల ఈ ఫలములు భుజించుడు.
తీసుకో.
స్వామి, ఈ ఫలములు తిన్ము స్వామి.
లక్ష్మణ,
స్వామి, ఈ ఫలములు కూడా భుజించుము స్వామి, ఈ ఫలములు కూడా భుజించుము.
శాంతి శాంతి.
ఆ తప్పకుంది, ఆ ఒకరిగా ఉంది, ఏ పుల్లగా ఉంది ఆహా, ఈ ఫలం మహా మధురంగా ఉంది.
అలాగే తల్లి.
ఆహా, ఈ ఫలం ఎంతో రుచిగా ఉంది స్వామి. ఆహా స్వామి, ఇది హా అమృతం గలా ఉన్నది ఫలము.
ఆ విధముగా ఆ యొక్క తల్లి కొరుకుకుంటూ రుచి చూసుకుంటూ శ్రీరామచంద్రుని అతి ప్రేమతో తినిపించిన మరుక్షణమున ఇక తల్లి మేము వెళ్ళేదామని శ్రీరామచంద్రుడు లేచి ఆ శబరి మాతను.